okay I'm <laughs> sorry.

लिंगाकर लेडीज ने ये अंदर में जो कर रहे हैं बोल रहे हो ये मंग्योर का है और तो सेकंड है ఆలోచన అలా మంత్రి గారు వెళ్ళాలా క్షమించండి అంటే కొత్త ప్రోగ్రామ్ ఒక ఇరవై ఏదో తారీఖు ఉన్నది మంత్రులు కూడా అందరూ جوشیلہ منھنجي سار پارتي كارڪردون جو منھنجي طرف کان باسي اکڙي کي پادراڻي نه ملو جو سندر هي اوڪاسهڻي گشتي جو منھي اِچي مانجي نٿي پٽ ڪندو جلال بابا ڏانهن کي ملي جو تاريخ پرتو جو ان کي لڪار رکڻ

மத்தூத்தி கத ஐந்து சவாசரா உங்களுக்கு பாபாலே ஐந்து சவரே அதின சமயம் நல்ல ரயத்துலக்கிட்டே కార్మికులకైతేనే ప్రజలకైతే వాళ్ళు చేసే ద్రోహానికే ఈ రోజు వాళ్ళకి కుటుంబంగా కట్టబోయేటో ఇక్కడే తిన్ను మీ మాటలతో అజాజ్ స్కూటల్ నుంచి ఇరవై రోజులు వస్తారు ఈ రోజు పాలు పిండి పింటే అమెరికా కంపెనీ వాళ్ళు ఎక్కడ నెట్టిస్తే మళ్ళీ ఎక్కడున్న మంత్రి చర్య కంటే చేసిన వాళ్ళు ఉపాదిస్తే మన వాళ్ళు పచ్చిమంది ఉపాదించడానికి ఎంత దౌపాట్లేదు అక్కడ నేర్చుకున్నాయి నేను ఎక్కడ చెప్తున్నా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో దాడి చేశారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క పేరు అందరూ ఈ ప్రభుత్వంలో అనేక సంతోషంగా ముఖ్యంగా గమనించండి ఐదు సంవత్సరాలు స్వయ చేశారు తొమ్మిది మంది పోలీసులు పెట్టుకొని అనుకోవచ్చు నాయనా కొడుకు పంచుకున్నారు భూములన్నీ ఈ రోజు మొత్తం కన కుంగోరు పెద్ద వచ్చి ప్ర ఎనిమిది గంటలకు వచ్చి కొందర కాబట్టి రౌడీ మూకలు వేసుకొని వచ్చి పొంగడోడికి అయితేనే చదువుకు వచ్చిపోతున్నారంటే వాళ్ళ కోసాకేలా అందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలో తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము అభిటే చెప్తున్నాం మీరు అరాచక సమయం అయితే మాజీ మీకు సంవత్సరం ముందు మాజీ ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు అందరి కైబం మంగళ కలిబం కొంగునూరు పట్టణానికి వస్తూంటే ఆయన కానుకున్న పంచాంగ అనుకుంటున్నా అంటే కొంగునూరు ప్రాంతానికి వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై కొందరు కేసులు వచ్చి పోలీసులతో పిలిపించి చేయని చేతిపాటు చేసి మరి కొందరు రాష్ట్రాల చేసిన కోర్పాటి ప్రకటనలో నేను అవుతున్నా ఈ రోజు చెప్తున్నా వచ్చే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది ఇక్కడ संज्ञा यह ऑफिस नंबर क्रमांक में करूंगा अजय ऑफिस अधिकारी जनोदय संपाटी कार्यकर्ता से एक निवेदन है कृपया से क्षेत्रीय संपाटी के अनुसंयकों द्वारा भी चिन्हित कृपया संपाटी వ్యక్తి విధంగా పరిస్థితులు అయితే ఈరోజు రాష్ట్రానికి వచ్చి రెండు ఐదు ప్రభుత్వం ఇప్పటికే పెన్షన్లు చేశాడు పదహారు చేశాం నేపు పదహైదో తారీఖున లక్ష నాలుగు మంది పేద ఎవరైతే ఉంటారో ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ మరొకసారి పెద్దలు మన ప్రభుత్వం అభివృద్ధి ఫైవ్ ఆయన ప్రభుత్వం ఆయన ప్రభుత్వంలో ఎప్పుడు కౌస్తుందే ఇంకోదరచుకోవాము రెండు నెలల నుంచి జరిగింది రాష్ట్రంలో నేరాలు పరిస్థితి ఎక్కడ నేరాలు జరగడం ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే మనం ఒకటే పెడుతున్నాం ఒక సంవత్సరాల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో నిలిపించుకునే దానికి இந்த சதிமன்ற நாயகத்தே என்னது இது சேரர் எல்லிக்க என்னளோ நாடு விடுதலை பெறக்கூடிய செயலை கண்டறிந்துட்டாங்கன்னு சொல்லுங்க